సిద్ధరామేశ్వరాయ నమః. పంచానతనోద్భూతాన్ పంచాక్షరమమాన్ పంచసూత్రవతో వందే పంచాచార్యం జగద్గురుం. శంకరస్య చరితకథామృతం చంద్రశేఖరగుణానుకీర్తనం నీలకంఠతోపాదసేవనం సంభవంతు మమ జన్మని జన్మని. ఇది బిక్కనూరు గ్రామంలో వెలిసినటువంటి శ్రీ సిద్ధరామేశ్వర స్వామి స్వయంభూలింగ మహాక్షేత్రము. ఇది కామారెడ్డి జిల్లాలో వెలిసినటువంటి క్షేత్రము. స్వామివారు స్వయంగా వెలిసినటువంటి క్షేత్రము. పూర్వకాలంలో మా పూర్వీకులైనటువంటి సిద్ధగిరి రామగిరి యతీశ్వరులు సంచారం చేసుకుంటూ ఈ ప్రాంతంకి వచ్చినారు. అప్పుడు ఈ ప్రాంతం అంతా అరణ్య ప్రాంతంగా ఉండేది. ఆ ఈ అరణ్య ప్రాంతంలో చుట్టుపక్కల ఊళ్ళో ఉన్నటువంటి పశువులన్నీ మేత గురించి ఈ ప్రాంతానికి వచ్చేటి. స్వామివారు ఇప్పుడున్నటువంటి ఈ ఏదైతే పార్థివలింగం ఉందో ఆ యొక్క లింగానికి చుట్టు పైనుంచి మొత్తం పుట్ట వెలిసి ఉండేది. ఆ తర్వాత వాళ్ళు ఆ ప్రదేశాన్ని చూసి నా తర్వాత ఇక్కడ కూర్చొని తపస్సు చేసుకుంటూ ఉండేవాళ్ళు. చుట్టుపక్కల నుంచి వచ్చినటువంటి పశువులు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు దాంట్లో నుంచి ఒక కపిల గోవు ఈ పుట్టపైన నిలబడి పాలధార వదులుతుంటే వాళ్ళు అది గమనించి చూసి ఇది స్వయంగా పాలధార వదలడం వల్ల విశేషం ఏమున్నదని చెప్పేసి ఆ లింగంపై ఆ పుట్టపైన ప్రోక్షణ చేసినప్పుడు స్వామివారు ప్రత్యక్షమయ్యి నేను ఇక్కడ వెలిసి ఉన్నాను, నాకు ఆలయ నిర్మాణం చేయించండి అంటే అంత పెద్ద కార్యం మా వల్ల అవుతుందా స్వామి అంటే వాళ్ళకు తాళపత్ర గ్రంథాలు ఇచ్చారు. వాటిని తీసుకొని వాళ్ళు మళ్ళీ సంచారం తిరిగి ఈ యొక్క ఆలయ నిర్మాణం చేశారు. స్వామివారికి వారి వల్ల బాహ్య ప్రపంచానికి తెలియబడ్డాడు కాబట్టి సిద్ధగిరి రామగిరి వారి పేర్ల నుంచి మొదటి రెండు అక్షరాలు తీసుకుంటూ సిద్ధరామేశ్వరుడు అని పేరు వచ్చింది. ఆ కాలంలో ఆ యొక్క సిద్ధగిరి రామగిరి వాళ్ళు తీసినటువంటి బావి క్షేత్రంలో ఉంది. ఆ క్షేత్రం ఆ బావి నీళ్లు తాగడం వల్ల విశేషంగా ఎలాంటి అనారోగ్య సమస్యలు కానీ, ఈది బాధలు కానీ, గ్రహపీడలు కానీ తొలగిపోతాయి. ఇక్కడ ఎవరైనా భక్తులు వారికి అలాంటి సమస్యలు ఉన్నట్టయితే మండల దీక్ష చేసి స్వామివారి అనుగ్రహాన్ని పొందినారు. ఇది మా పూర్వీకులు సిద్ధగిరి రామగిరి వాళ్ళు నిర్మాణం చేసినారు. నేను నా పేరు సిద్ధేశ్వర స్వామి, బిక్నూరు గ్రామము, కామారెడ్డి జిల్లా. ఇది ఎండోమెంట్లో చేయబడింది నైన్టీన్ సెవెంటీలో. అప్పటి నుంచి ఎండోమెంట్ వారు వారు నిర్వహిస్తున్నారు.
అంటే గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఉన్నదన్నమాట.
గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఉంది. శ్రావణమాసంలో విశేషంగా కార్యక్రమాలు జరుగుతాయి. నెల రోజులు అన్నదానం జరుగుతుంది. ప్రతి సోమవారం నిత్యం అన్నదానం జరుగుతుంది ఇక్కడ. పాల్గొన మాసంలో హోలీ పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి శనివారం నుంచి ఇక్కడ బ్రహ్మోత్సవాలు నిర్వహించబడతాయి. కార్తీక మాసంలో విశేషంగా దీపారాధన, ఇతరత్ర అభిషేక కార్యక్రమాలు నిర్వహించబడతాయి. శ్రావణమాసం మాత్రం నెల రోజులు స్వామివారికి మాన్యపూర్వకంగా రుద్రాభిషేకము, అమ్మవారికి లక్ష కుంకుమార్చన, అలాగే లక్ష బిల్వార్చన నిర్వహించబడుతుంది.